గ్రంథాలయాలు జీవితానికి వెలుతురిస్తూ భవిష్యత్తుకు దారిని చూపిస్తాయని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని జిల్లా గ్రంథాలయ కేంద్రంలో నిర్వహించిన గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గ్రంథాలయాలు జీవితానికి వెలుతురిస్తూ భవిష్యత్తుకు దారిని చూపిస్తాయని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని జిల్లా గ్రంథాలయ కేంద్రంలో నిర్వహించిన గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు Ramreddy Sarvottam Reddy, market committee chairman Koppula Venareddy, Congress party రాష్ట్ర నాయకులు పోతు భాస్కర్, గ్రంథాలయ చైర్మన్ వంగవేటి రామారావు, కార్యదర్శి బాలమ్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి గ్రంథాలయంలో అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉంటాయని, వాటిని సద్వినియోగం చేసుకొని రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించి భవిష్యత్తులో స్థిరపడాలని ఆకాంక్షించారు. విద్యార్థులు గ్రంథాలయంలో వార్తాపత్రికలు, కథల పుస్తకాలు, నావెల్స్ వంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, అలాగే ప్రతిరోజు 5 పేజీలు చదివి అలవాటుగా మార్చుకోవాలని కోరారు. అధునాతన సౌకర్యాలతో నూతన భవనం త్వరలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. అనంతరం గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా నిర్వహించిన వ్యాసరచన, ఉపన్యాసం పోటీ, చిత్రలేఖనం పోటీలలో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి 1,00,000 రూపాయల చెక్కును విరాళంగా గ్రంథాలయానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం లైబ్రేరియన్ శ్యామ్ సుందర్ రెడ్డి, రంగారావు, విజయభాస్కర్, సృజన, congress పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, గడ్డం వెంకన్న, రుద్రంగి రవి, నరేష్ పిల్లై తదితరులు హాజరయ్యారు.